అస్సాంకు చెందిన సివిల్ సర్వీస్ అధికారిని నుపూర్ బోరాను పోలీసులు అరెస్ట్ చేశారు. భూ కుంభకోణానికి సంబంధించి ఆరోపణల నేపథ్యంలో ఆమె ఇంట్లో అధికారులు సోదాలైతే నిర్వహించారు. ఈ క్రమంలో ఆమె ఇంట్లో నోట్ల కట్టలు, బంగారు ఆభరణాలు లభ్యమయ్యాయి. ముఖ్యమంత్రి ప్రత్యేక విజిలెన్స్ సెల్ అధికారులు నుపూర్ బోరా పనిచేస్తున్నారు. అయితే గువాహటికి చెందిన ఆమెపై భూ కుంభకోణానికి సంబంధించిన ఆరోపణలున్నాయని సీఎం హిమంత బిశ్వశర్మ ఆరోపణలు గుప్పించారు. బుర్పేట్ జిల్లాలో సర్కిల్ ఆఫీసర్ గా ఉన్నప్పుడు డబ్బుకు బదులుగా భూమిని లంచంగా తీసుకున్నట్లు తేలిందన్నారు. దీంతో గత 6 నెలలుగా ఆమెపై నిఘా ఉంచినట్లు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఆమె ఇంటితో సహా మరో 3 ప్రదేశాల్లో సోదాలైతే ముమ్మరంగా సాగాయి. ఈ సోదాల్లో 90 లక్షల నగదుతో పాటు కోటి విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు అధికారులు.